Sekhar కమ్ములతో Dhanush తొలిసారి కలిసి చేసిన emotional action drama బ్యాక్కొటేషన్ Kuberaa బ్యాక్కొటేషన్. Rashmika Mandanna హీరోయిన్గా నటించిన ఈ మూవీలోని కీలక పాత్రలో కింగ్ Nagarjuna నటించారు. సినిమా ప్రారంభం నుంచే భారీ అంచనాలు నెలకొన్న బ్యాక్కొటేషన్ Kuberaa బ్యాక్కొటేషన్ ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. శేఖర్ సినిమాలంటే ప్రేక్షకుల్లో ఓ ప్రత్యేకత ఉంది. ఆయన రెగ్యులర్ సినిమాలకు భిన్నంగా చేస్తారని, అంతేకాకుండా మనసుకు హత్తుకునే సున్నితమైన భావోద్వేగాల సమాహారంగా ఆయన సినిమా ఉంటుందని తెలుగు ప్రేక్షకుల్లో ఓ గుర్తింపు ఉంది. అదే ఫార్ములాతో కమర్షియల్ లెక్కలకు దూరంగా రియలిస్టిక్ అప్రోచ్తో Sekhar Kammula చేసిన సినిమా ఇది. సింపుల్ కథలకు సున్నితమైన భావోద్వేగాల్ని జోడించి శేఖర్ చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేశాయి. ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుని వారి నీరాజనాలందుకున్నాయి. బ్యాక్కొటేషన్ Kuberaa బ్యాక్కొటేషన్ కూడా అదే స్థాయిలో ప్రేక్షకుల్ని మెప్పిస్తుందని మొదటి నుంచి Sekhar Kammula గట్టి నమ్మకంతో చెబుతూ వచ్చారు. ఫైనల్గా ఈ మూవీ శుక్రవారం భారీ అంచనాల మధ్య విడుదలైంది. ప్రేక్షకులతో పాటు ఈ మూవీని ఫస్ట్ డే ఫస్ట్ మార్నింగ్ షోని థియేటర్లలో చూడాలని నిర్ణయించుకున్న హీరో Dhanush చెన్నైలోని శుక్రవారం ఓ థియేటర్కు వెళ్లారు. థియేటర్లో Dhanush నటనకు ముగ్ధులైన ప్రేక్షకులు అరుపులు, కేకలు వేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అది చూసిన Dhanush ఎమోషనల్ అయ్యారు. దీనికి సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రేక్షకులు సినిమా చూస్తూ ఆనందంతో అరుపులు, కేరింతలతో థియేటర్ని హోరెత్తిస్తుంటే అదే థియేటర్లో సినిమా చూస్తున్న Dhanush కూర్చీలో పలికించిన హావభావాలు, ప్రేక్షకుల ఆనందానికి మంత్రముగ్ధుడై భావోద్వేగానికి లోనైన దృశ్యాలు ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంటున్నాయి. ప్రత్యక్షంగా ప్రేక్షకుల రెస్పాన్స్ కళ్ళెదుటే కనిపిస్తుండటం, తన నటనపై ప్రశంసల వర్షం కురిపిస్తుండటంతో Dhanush ఎమోషనల్ అయ్యాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. హ్యాష్ ట్యాగ్ Sekhar Kammula మరియు hash Dhanush with his son in hashtag Kuberaa screening in hashtag Chennai hashtag Kuberaa review hashtag Kuberaa F D F S hashtag Tollywood టుపకిపక్ dot Twitter dot com slash Zainxon.